హాయ్ అన్న, అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మన వీడియోలో రేట్లు తగ్గుతున్నాయని చాలామంది భయపడుతున్నారు అన్న. బాంగ్లాదేశ్ అనేది ఎక్స్పోర్ట్ స్టాప్ అయింది, అందువల్ల రేట్లు ఒక 300 కంటే 200, 250 అనేది బాక్స్ పైన తగ్గినవి, అన్ని మార్కెట్లోనే తగ్గినవి రేట్లు అనేది. ఈ బాంగ్లాదేశ్ అనేది 10వ తేదీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. 10వ తేదీ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే కనుక రేట్లు అనేవి ఖచ్చితంగా ఒక వారం ముందు రేట్లు ఎలా ఉన్నాయి ఆ రేట్లు అనేది మళ్ళీ రావచ్చు అన్న. ఎందుకంటే నేను చెప్తున్నానంటే బంగ్లాదేశ్కి రోజుకి 5-6 బండ్లు దాకా వెళ్తాయన్న. మినిమం అనేది ఎక్స్పోర్ట్ అనేది బంగ్లాదేశ్కి వెళ్ళేదాని వల్లనే రేట్లు పెరిగి టమోటాకి డిమాండ్ అనేది ఎక్కువగా పెరిగి టమోటా రేట్లు అనేది వెళ్ళాయి. ఇప్పుడు రేట్లు అనేది ఒక బాక్స్ పైన 200 అనేది తగ్గినాయి. ఇందుకే చాలామంది భయపడుతున్నారు, నా రేట్లు ఎందుకు తగ్గుతున్నాయి తగ్గుతున్నాయని. అన్న రేట్లు అనేది 10వ తేదీ తర్వాత మళ్ళీ పెరగవచ్చు. ఇంకొక రీజన్ ఏంటంటే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఈ నార్త్ సైడు మన సైడు అన్ని చోట్ల దుర్గా పూజ అనేది జరుగుతుంది. దుర్గా పూజ జరిగేటప్పుడు హోటల్స్ మళ్ళీ ఇంకా ఫంక్షన్స్ ఇలాంటి చోట్ల అనేది టమోటా అనేది యూస్ అనేది తక్కువగా చేస్తారు. ఎందుకంటే నాన్ వెజ్లో టమోటా అనేది ఎక్కువగా వాడతారు. దానివల్ల 12వ తేదీ తర్వాత రేట్లు పెరగవచ్చు. ఇది ఒక రీజన్ అన్న. ఎందుకంటే 10వ తేదీ 12వ తేదీ లోపల దుర్గా పూజ కంప్లీట్ అయిపోతుంది. 10వ తేదీ తర్వాత బాంగ్లాదేశ్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ రెండు కారణాల వల్ల మళ్ళీ రేట్లు పెరిగేదానికి అవకాశాలు ఉందన్న. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే మార్కెట్లకి స్టాక్ వస్తుంది వస్తుంది అని చాలామంది చెప్తున్నారు. రోజు రోజుకి స్టాక్ పెరుగుతుంది, దానివల్ల రేట్లు తగ్గుతున్నాయని. అది రీజన్ కదన్న. మార్కెట్లకి రోజు రోజుకి స్టాక్ వచ్చినా కూడా క్వాలిటీలు అనేది లేవు. ఈ మార్కెట్ కాదు, ప్రతి మార్కెట్లో మనం చూసుకుంటే కనుక క్వాలిటీ సరుకులు అనేది చాలా తక్కువ వస్తున్నవి. అన్క్వాలిటీ సరుకులు, మీడియం క్వాలిటీ సరుకులు అనేది ఎక్కువగా వస్తున్నాయి. అప్పుడు మీడియం క్వాలిటీలకు అన్క్వాలిటీలకు మీడియం రేట్లు పడుతున్నది, అన్క్వాలిటీలకు రేట్లు తక్కువగా పడుతున్నాయి. మంచి క్వాలిటీలకు ఎప్పుడు రేట్లు అనేది టాప్ రేట్లో వెళ్తాయన్న. క్వాలిటీ సరుకు ఉంటే మంచి ధరలు అనేది వెళ్తున్నాయి. ఈ రేట్లు అనేది చాలా ఎవరు భయపడకండి. మినిమం రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటాయన్న. రేట్లు అనేది ఖచ్చితంగా ఉంటాయి. పంటలు బాగా జాగ్రత్తగా కాపాడుకోండి. వర్షాలు అనేది కొంచెం గ్యాప్ వదిలింది అంతే మనకు ఇప్పుడు. ఆ వర్షాలు అనేది మళ్ళీ ఈ ఇంకొక వారం లోపలే వర్షాలు అనేది స్టార్ట్ అవుతాయి. భారీగా వర్షాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ రేట్లు జంప్ అవుతాయి. రేట్లు అనేది తగ్గవు, జంప్ అవుతాయి. ఈ రీజన్ల వల్లనే రేట్లు కొంచెం డౌన్ అయినవి. మళ్ళీ రేట్లు పెరగవచ్చు. పంటలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియో కాదన్నా ఒక 4-5 వీడియోలు చూసేసి ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది, ఛానల్ ఎలా ఉంది అని చెప్పేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇంకొక ఇన్ఫర్మేషన్, నా సజెషన్ ఏంటంటే మీ ఫ్రెండ్స్కి, మీ సర్కిల్ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వ్యాపార రైతులకి అందరికీ ఈ మన ఛానల్ని కొంచెం రెఫర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనేది చాలా తక్కువగా ఉంది, వ్యూస్ అనేది చాలా ఎక్కువగానే వస్తున్నాయి, సబ్స్క్రైబ్ తక్కువగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని చెప్పేదానివల్ల యూస్ఫుల్గా ఉంటుంది రైతులకి. అక్కడ మా మార్కెట్లో స్టాక్ ఎక్కువగా వచ్చేసి రేట్లు తగ్గిపోయినాయని చెప్తున్నారు, కానీ రేట్లు అనేది తగ్గలేదు. కొన్ని కారణాల వల్ల రేట్లు అనేది కొంచెం తగ్గినవి. అది మళ్ళీ రేట్లు పెరగవచ్చు. వర్షాలు స్టార్ట్ అవుతాయి, బాంగ్లాదేశ్ స్టార్ట్ అవుతుంది, దుర్గా పూజ కంప్లీట్ అయిన తర్వాత రేట్లు అనేవి ఖచ్చితంగా పెరుగుతుంది. ఎవరు భయపడకండి, పంటలు కాపాడుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.